ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం. ఈ రోజైతే ఆ కన్నయ్య జన్మదినోత్సవ వేడుకలతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ జన్మదినోత్సవ వేడుకలు అయితే శ్రీ విశ్వసనామ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు 16వ తేదీన అత్యంత వైభవంగా కోనసీమ జిల్లా అయినటువంటి ఎదురుపాకలోని గీతా మందిరం నందు పూజ్యులైనటువంటి రామకృష్ణ గురువర్యులు అలాగే గౌరవనీయులైనటువంటి శివగారి యొక్క నేతృత్వంలో వారి శిష్య బృందం ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు మరియు ఇతరుల యొక్క సహాయ సహకారాలతో అయితే ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది.
Krishna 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 Shri Krishna Govind Hare Murari Janath Narayan Vasudev. Shri Krishna Govind Hare Murari Janath Narayan Vasudev. Shri Krishna Govind.
ఉదయం పాలాభిషేకం, అష్టోత్తరం, తరువాత భగవద్గీత 24 గంటల ఏకాయ కార్యక్రమం జరిగినది. అనగా 16న ఉదయం 5 గంటలకు మొదలైన భగవద్గీత పారాయణం తెల్లారి అనగా 17వ తారీఖు ఉదయం 5 గంటల వరకు నిరంతర భగవద్గీత పారాయణం జరిగినది. తరువాత స్వామివారికి అయితే ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. చిన్నారులచే శ్రీకృష్ణ గోపిక వేషధారణలు, సాయంత్రం వేళ ఉట్టోత్సవం మరియు రాత్రి వేళ ఉయ్యాల సేవతో అయితే ఈ కార్యక్రమాలు ముగిశాయి.
మొదటి శ్లోకం చెప్తాం, అందరూ కూడా చెప్పండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువానే ధర్మ ధర్మమా యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువానే ధర్మ ధర్మమా యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువానే ధర్మ ధర్మమా. Okay, right.
వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణ అపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం పఠించడం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
అన్నం చతుర్విధం.
పచామ్యన్నం చతుర్విధం.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః.
బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం.
బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం.
బ్రహ్మైవ తేన గంతవ్యం.
బ్రహ్మైవ తేన గంతవ్యం.
బ్రహ్మకర్మ సమాధినా.
బ్రహ్మకర్మ సమాధినా.
హరి.
హరి.